హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం పెద్దవలసల గ్రామంలో ఉన్నామండి. పెద్దవలసల పీతల మార్కెట్ సెకండ్ పార్ట్ అండి ఇది. ఎవరైనా ఫస్ట్ పార్ట్ చూడకపోతే అది కూడా చూస్తారని ఆశిస్తున్నా అండి. So let's start this video. So ఇక్కడ పీతల మార్కెట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. 10 నిమిషాలకు ఒకసారి బోట్ వస్తూనే ఉంటుంది. వేటగాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న జాళ్ళు కొనుక్కుని సంతల్లో అమ్ముతారనమాట. అలాగే ఇక్కడ కంపెనీకి వెళ్ళే పీతలు కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. So let's start this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు Travel with dhana. 1500 కొన్నావా? ఏ అన్నీ మందపీతలేనా? చిన్నగా ఉన్నావా?
50 ఏమన్నా?
50 పీతలు చిన్న పీతలు గుడ్డు పీతలా?
1300 పద్దు.
1300.
650 ఇస్తాను చెప్పలేదు కదా, 650 ఇస్తాను.
పర్లేదు. ఇప్పుడు మనం పెద్ద వలసలో ఉన్నామండి. పెద్ద వలసలో మనకి మందపీతలు, గుడ్డు పీతలు బాగా పడతాయి అనమాట. అనమాట మందపీతలు అయ్యని కేజీ వచ్చి 300 అలా తీసుకుంటారు. బాగున్నాయి కదండి.
1500 ఇస్తాను. 15.
50 అంట.
ఇంకో 100 ఏమన్నా? 1600 రా, ఏంట్రా 16 50కి దొంగకి ఎర్రకి కొడుకు గంగకి ఇచ్చావు 50. నువ్వు ఇప్పుడు మాట చూస్తున్నాను. 100కి 1600.
పీతలు పద పీతలు గుడ్డి పీతలు
2000. నేను అమ్ముకోవాలి కదమ్మా, నేను అమ్ముకోవాలి కదా. దామా
1600 పీతలా అమ్మినారు ఎంత?
వాళ్ళు ఇంకా 50 కట్టుకో, పోతాయి డబ్బులు. మొన్న 700 పోయింది తెలుసా?
1900
మొన్న 700 పోయింది, 7000.
1900 1900 కట్టు, 1900 కట్టు.
100 వేల ఆడతాడు, ఎక్కడి నుంచి వచ్చాడు ఏమన్నా?
తాదుకున్నట్టు
అదే
అమ్మేతనం లేకపోతే నువ్వు ఖరీదు గట్రా రావట్లేదు.
ఎందుకు అమ్మేస్తావా? 1700, 1700కి ఇవ్వా.
పని దగ్గర తెస్తున్నావు అనుకో, దగ్గర తెస్తున్నావు అనుకో, సరిగ్గా కడుతుంది.
ఈసారి అట్టుకో, అట్టుకో, ఈసారి అట్టు.
పీతలు ఎన్ని పీతలు, ఎలాంటి పీతలు పీతలు?
1700, 1600 రూపాయలు, 1700 పోన్లు.
16 గుడ్డి పీతలు, 16 గుడ్డి పీతలు ఉన్నాయి.
నీ మాట ఇస్తాను కదా,
1900 కట్టమన్నాను కదా.
పదిహేను వందలంటే తీయాలి కదమ్మా డబ్బులా, నా డబ్బులు దానికన్నా తీయాలా?
వీడియో అన్న యూట్యూబ్లో వస్తుంది.
నేను అయ్యో బంగారు పెట్టాడు కింద.
బోట్ల మీద వస్తున్నారు కదా, ఇది ఎక్కడి నుంచి వస్తారు అనేది?
అడవులో తెస్తారు. 10 కిలోమీటర్లు వెళ్తారు. 10 కిలోమీటర్లు 4 గంటలకి నైట్ లేచి 4 గంటలకి వెళ్తారు. 4 గంటలకి వెళ్ళి పంజా పెట్టి 9 గంటలకి, 10 గంటలకి, 1 గంటకి అలాగా టైం ప్రకారంగా నీట్ పెట్టుకుని వస్తారు.
అది గుంపులు గుంపులుగా వెళ్ళి
అంటే గుంపుకి వెళ్ళి 10 మంది బోటు మీద వెళ్ళి ఎవరికైనా తవ్వుకుంటారు. తవ్వుకుని ఎవరికైనా తెచ్చుకుని మార్కెట్లో అమ్ముకుంటారు. మార్కెట్లో అమ్ముకుని మళ్ళీ రేపు పొద్దున్న 4 గంటలకి మళ్ళీ వెళ్తారు.
మళ్ళీ వేటకెళ్తారు.
వర్షం గట్టిగా తుఫాను వచ్చిందంటే ఆ రోజు మానేస్తారు.
లేకపోతే
మానేసి తర్వాత రోజు మళ్ళీ రోజు వెళ్తాం. రేటు ఈ రోజు నిన్న 300కి వెళ్ళింది, మనం 170కి వెళ్ళింది.
మన
తర్వాత 12 నెలల్లో 800కి 900కి కేజీ వెళ్తారు. 12 నెలల క్రిస్మస్
800 900.
800 900కి వెళ్తే 1000 రూపాయలకి కేజీ వెళ్తుంది. అంటే 12 నెలల నుంచి క్రిస్మస్ కానించి 12 3 నెలల దాకా రేటు పండుగ లేదు దాకా అలా రేటు ఉంటే కొంటంగా ఉంటుంది. అటు ఇటు 100 అటు ఇటు ప్లేస్లో. పై దేశాల్లో క్రిస్మస్ ఉంటుంది కదా పండగ, ఆ పండగకి ఎక్కువ పీతలు తింటారు. అలా చలికి వ్యాపారస్తుంది.
మీరు ఎలా కొంటారు?
వాళ్ళకి వచ్చినవి పెట్టుబడులు పెడతాం. మంచి 50,000 పెట్టుబడితే వాళ్ళ కేజీ చెప్పి మన పీతలు వేస్తారు. వేసిన తర్వాత కేజీ చొప్పున 20-30 తీసుకుని కేజీ మిగతా డబ్బులు కట్టేస్తాం.
అన్నీ కంపెనీ పంపిస్తారు.
ఇవన్నీ కంపెనీ పంపిస్తాం. కంపెనీకి మార్కెట్కి అన్నిటికి వెళ్తూ ఉంటుంది.
అదే
పీత అంటే చాలా మంచిదే. పెసక తింటే పీత తీసింది ఏమీ లేదు.
ఇక్కడ ఎక్కువగా
అంటే షుగర్కి ఇంత చెప్తున్నా తప్ప పీత తీసింది ఏది లేదు. అది వేడి ఎక్కువ, వేడి ఎక్కువ. పీతలు నీసులోనే పీత బాగుంటుంది. ఎందుకంటే ఇది బతుకున్న పీత, మిగతాదేమో చచ్చిపోయిన పీత, ఐసేసిన పీత.
అదే
ఐసేసిన ఉంటామట చేప.
అదే ఎక్కువగా మంద పీతలు పడతాయండి ఇక్కడ.
మండపీతలు వస్తే ఎవరికో 300 మంది వెళ్తారు. 300 మందికి ఎవరికో గీని పీత దొరుకుతూ ఉంటుంది. గీని పీత, గీని పీత అంటే పసుపు పీత. అది కేజీ 2000.
ఓ ఏం పేరేంటన్నది?
పసుపు పీత, గీని పీత, పసుపు పీత, పసుపు పీత, గీని పీత అంటారు.
గిన్నె పీత, పసుపు పీత. ఓకే, 2000 వరకు ఒక పీత వచ్చి 2000 వరకు.
అంటే కేజీ 2000.
కేజీ 2000.
ఇది కేజీ 300, అది 2000.
300 కేజీ అండి.
ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు.
అదండి.
పులుసు ఎలా ఉంటుంది చూస్తే, పులుసు ఎలా పాడతారు చూస్తే ఆ టైప్ ఉంటుంది.
అదండి.
అది కంటిన్యూ ఒకటే రేట్ ఉంటుంది.
అది షేర్
అది ఒకటే రేటు సీజన్ కూడా ఉండదు. ఇంకా దానికి రేటు పడదు. ఇంకా అది రేట్ అలా కంటిన్యూ ఉంటుంది.
అదే
అంటే ముందు ఎక్కువ వచ్చి 2 బుట్టలు 5 బుట్టలు 10 బుట్టలు వచ్చి ఇప్పుడు అలా ఉంది. మత్స్యకారు చచ్చిపోయి రిలయన్స్ వల్ల మత్స్యశాఖ చచ్చిపోయి తక్కువ తక్కువ రావడం పీతలు. అందుకే మాకు ఏట వారికి నష్టపడుతున్నారని మాకు నెలకి 11,500 ఓఎన్జీసీ తరపు నుంచి వేస్తున్నారు.
కట్టి ఇంక ఇచ్చే బేరం ఏముంది? ఇంకేం చెప్పనా? నువ్వే కట్టు, ఎంత కడతావని.
అవును, ముగ్గురు పొద్దున రెండు పొద్దులు దానికి ఇచ్చావు కదా, దానికి ఇచ్చే.
పొద్దు వేసుకుందా?
కాదు, మా ఒక చిల్లర మరి ఇచ్చే.
ఇగో గుడ్డు పీతలు.
పర్లేదు.
17. ఇది అందులేద్దామనే
నన్ను వదలదే.
రూపాయలు ఎవరు వస్తాయి పీతలు?
ఏ తినకూడదు వాతమా.
ఏ ఏడా బాబు
యా సముద్రం
కట్టేరా ఎంతకంట?
మంచి బలమా.
ఏ రూపాయలు వస్తాయా?
మా చెల్లెలు చెప్పాడు మన ఒక రోజులాగా వదిన తినకూడదు.
ఏ రూపాయలు అండి పీతలు? 17 కట్టేసుకో.
తినకూడదు.
ఎక్కడ?
అది కొడుకోళ్ళు ఒక్కడికి ఇచ్చేస్తున్నా.
దీని సంచి కావాల్సిన కేజీ పీతలకి సంచి.
మట్టి లేదంటే మట్టి వల్ల రేట్లు తగ్గిపోతున్నాయా?
మట్టి గిడ్డ ఏం దొరికితే మెట్టి
చచ్చిపోతున్నాయంట.
దా పెట్టి. ఎంత? 2 కేజీలా?
సరే, పీత లేదు అందులో. చిన్న పీతలు లేవు. రాకదానికి వెళ్ళాను అప్పుడు.
కేజీన్నర వచ్చిందేమో.
కేజీ 100.
కేజీ
200 కట్టుకో. కేజీన్నర కట్టుకోయా, తర్వాత చూసుకున్నావా?
ఎంత అన్నా అలాగే రేట్
రేట్ ఎంత? మార్కెట్ ఎంతకి వెళ్తే అంత. ఒకసారి 300కి వెళ్తుంది, ఒకసారి 400కి వెళ్తుంది.
రామగారు
750 ఇచ్చా.
బాబా ఇలా తెచ్చుకో. ఎంత
ఇదిగో పీతలు మంచి కమ్మి పీతలు.
ఎంత చెప్పా?
750 ఇచ్చేమంటున్నాను. నీకు ఇస్తారా?
నాయమ్మ నాయ.
నాలుగు ఏ కంపెనీ పీతలు మంచిది అమ్మ ఇచ్చేదావా?
ఎంత కడిగిందమ్మా?
700 ఇచ్చండి.
400 కడిగింది. అవునా? 450 అవునా?
ఆ ప్యాకెట్ ఈ ప్యాకెట్ తేడా లేదా?
ఎన్ని ఉన్నాయి అసలు అమ్మయ్యా? రాంబాబు ఎంత కడిగారా?
కంపెనీ పీతలు నేను చాలా పెద్దగానే ఉండదు. అన్ని కంపెనీ పీతలా.
అమంది ఎక్కడ తెమ్మన్నావు కదా, చెప్పండి.
ఏమ్మా ఇవ్వా, ఇది ఎంత కడిగిందా?
సినిమా పక్కన ఇచ్చే, సినిమా పక్కన ఇచ్చే పెదమ్మా. నాలుగు గుడ్డి పిల్లలు ఉన్నాయి మా బల్లి పిల్లలు ఇంకోనా?
ఇంకో 20 ఇస్తుంది, 50 ఇస్తుంది, 50.
ఏ రావు రా రావు 50 పీతలు గుడ్డి పిల్లలు మీద
పీత ఎక్కువ 550 ఇవ్వనంటున్నావా?
పీతలు ఇంకోనా పీతల పీతలు ఇయ్యి చిన్న పీతలు ఇయ్యా.
అది పీత ఏమైనా 400 ఇస్తారా? ఎంతమ్మా? వద్దమ్మా బాబు, 800 మానకండి, 50 రూపాయలు తీస్తాను చేస్తాను.
1000 రూపాయలు ఇచ్చేదమ్మా.
8 రేపు చేసుకో.
నాలుగు గుడ్డి పీతలు
800అమ్మా.
వెనకాల తీసుకుందిరా ఉండండి ఫోటో.
ఒక 50 తగ్గింది మొన్న, ఇటు తెప్పింది దాని మీద ఒక 50 తగ్గింది మొన్న.
రావా రావా ఏమన్నా ఏమరా బస్సు ఏమరా ఏ రూపాయలకి అయితే ఇవ్వాలి నీకు?
ఉండు ఒరే చెప్పాలి.
ఏ రూపాయలు చెప్పు. ఏ రూపాయలకి ఇచ్చేదా? ఏం చదువుకోవడానికి ఎలా ఉంటుంది?
ఏ రూపాయలు
పీతలు. మళ్ళీ ఆ పీత తీస్తున్నాయి ఎవరికా? ఒరే అయ్యరా
ఎంత చెప్తున్నారు?
అన్ని పీతలు ఉన్నాయి, గుడ్డు పీతలు. ఇగో 900 ఇస్తాను. ఇగో ఇగో గుడ్డు పీతలు 9 పీతలు. అవును, ఏ 900 ఇస్తాను అన్నదే తీకన్నాను.
పని ఇచ్చేదానికి
ఏమి?
ఇవాళ ఏ రూపాయలు కడతావా?
వద్దురా. ఏమన్నా అందులో నాకు కొన్నా ఇచ్చే వాళ్ళకి ఇచ్చి నేను అడిగేస్తాను.
900 కట్టు.
అడగ ఈ మెత్తన పీతలు ఉన్నాయి.
కంపెనీకి తీసింది ఇప్పుడు వేసాడు పైనాడు మెత్తనా పీతలు ఉన్నాయంట.
కంపెనీకి తీసేస్తారు. ఇక బొడ్లు
చాలా పీతలు.
ఇస్తాను, అంటే ఇచ్చేస్తాను. పీతలు మాకు మండ పీతలు కొనలేదు. ఓ ఇస్తానులే.
ఫైనల్లీ ఇదండి, మనం పెదవలస గ్రామంలో రావడం జరిగింది. మనకి అమలాపురం నుంచి ఒక 10-15 కిలోమీటర్లు వస్తుందండి. అలాగే ఇక్కడ కాకినాడ నుంచి ఒక 22 కిలోమీటర్లు వస్తుంది. మట్లపాలెం కూడా దగ్గరండి ఇది. కొరంగి మొత్తం ఇదంతా కొరంగి ఫారెస్ట్ అండి ఇది. ఈ ఫారెస్ట్లో దొరికిన పీతలను తెచ్చి మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు. చాలా అంటే చాలా పీతలు ఉన్నాయి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇదిగోండి, అదే ఉంటుంది, భయపడుతుంది పీత.